నల్గొండ జిల్లా మిర్యాలగూడ RTO వీరస్వామి మాట్లాడుతూ ప్రతిరోజు స్పెషల్ తనిఖీలు చేపడతామని, తప్పనిసరిగా వాహనదారులు తమ తమ ట్యాక్స్ ను చెల్లించి రసీదు పొందాలని, లేని యెడల కేసులు నమోదు చేస్తామని తెలిపారు. వరి కోత మిషన్లను లక్షలు వెచ్చించి కొనడం జరుగుతుంది, కానీ వాటికి ప్రాపర్గా ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ చేయించుకోకపోవటం చాలా తప్పన్నారు. ట్రాక్టర్ డ్రైవర్లు తప్పనిసరిగా ఇన్సూరెన్స్ చేయించుకోవాలని, వరి ధాన్యాన్ని మిల్లులోకి తీసుకువచ్చే క్రమంలో ట్రాఫిక్ నియంత్రణ చర్యలు పాటించాలని తెలిపారు. లేని యెడల చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. కార్యక్రమంలో రవికుమార్, శ్రీనివాస్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
మా రెగ్యులర్ ఎన్ఫోర్స్మెంట్ లో భాగంగానే ఈరోజు ఇక్కడ మేము ఎన్ఫోర్స్మెంట్ చెకింగ్ చేస్తున్నాము. వాహనదారులు వాళ్ళు 3 నెలలకు ఒకసారి కట్టాల్సిన ఏదైతే త్రైమాసిక పన్ను ఉందో అది సకాలంలో కట్టలేకపోతున్నారు. ఒక్కొక్క వెహికల్ మీద దాదాపు 6 క్వార్టర్లు లేదంటే సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్ ఉన్నాయి. చాలా కేసు, చాలా వెహికల్ ఉన్నాయి. ఇప్పుడు ఏవైతే వరిసేను వడ్ల సీజన్ ఉందో ట్రాక్టర్ ట్రైలర్స్ ఆ యజమానులు ఎప్పటి నుంచో వాళ్ళు ట్రాక్టర్ ట్రైలర్ అని ఒక వెహికల్ గా భావించట్లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దాన్ని ఒక ఎడ్ల బండిలా చూస్తున్నారు. అది కమర్షియల్ వెహికల్ అయినా కానీ వాళ్ళు ట్యాక్స్ కట్టకుండా లేదంటే ఇన్సూరెన్స్ లేకుండా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా తిరుగుతున్నారు. అలా చేయడము కరెక్ట్ కాదు. రోడ్ సేఫ్టీ లో భాగంగా వాళ్ళు ప్రతి వెహికల్ వాహనదారులు ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి, ట్యాక్స్ సకాలంలో పే చేయాలి, అదేవిధంగా లైసెన్స్ కలిగి ఉండాలి, అదేవిధంగా రోడ్డు నిబంధనలు పాటిస్తూ వాళ్ళు డ్రైవ్ చేయాలి. ప్రతి వాహనదారుడు వాళ్ళ త్రైమాసిక పన్నును సకాలంలో పే చేసి ఇప్పుడు మాకు అవకాశం ఇవ్వద్దు, మేము మా డ్యూటీలో భాగంగా కంపల్సరీ మేము చెక్ చేస్తాము. చెక్ చేసినప్పుడు అసలు ఎవరికి దాంట్లో వెసులుబాటు లేదు. ఒక వన్ మంత్ ఎప్పుడైనా ట్యాక్స్ డ్యూ అయిపోయిన తర్వాత 1 మంత్ గవర్నమెంట్ ఇచ్చింది. ఆ 1 మంత్ లో మీరు ఆ గ్రేస్ పీరియడ్ లో మేము కేసులు రాయము. గ్రేస్ పీరియడ్ దాటిందంటే కంపల్సరీ మేము కేసులు రాస్తాము. అప్పుడు మీకు 100% పెనాల్టీ, 200% పెనాల్టీ, అట్లా పెనాల్టీ దాని గడువు అయిపోయిన తర్వాత మీరు ఎప్పటి నుంచి పెండింగ్ ఉంటారో అప్పుడు మీకు 200% మ్యాక్సిమం పడుతుంది. కనుక మీరు పెనాల్టీకి అవకాశం లేకుండా మీరు సకాలంలో పే చేస్తే అన్ని పేపర్, అన్ని వాహనం కావాల్సిన అన్ని డాక్యుమెంట్ కలిగి ఉంటే మీకే మంచిది. కావున ప్రతి వాహనదారుడు తమ ట్యాక్స్ ని సకాలంలో పే చేయాలి. హార్వెస్టర్స్ ఒక పెద్ద వెహికల్ కొంటున్నారు లక్ష లక్షలు పెట్టి, దానికి ట్యాక్స్ కట్ట కూడా తిరుగుతున్నారు. అదేవిధంగా tractor trailers, goods vehicle, all goods vehicle, అదేవిధంగా నాన్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇన్సూరెన్స్ కంపల్సరీగా కలిగి ఉండాలి. ప్రతి వెహికల్ కు ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ. ప్రతి వాళ్ళు ఇన్సూరెన్స్ కూడా ఈ రోజుల్లో ఎవరికో అప్పచెప్పి ఇన్సూరెన్స్ చేయమని చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు. వాళ్ళంతూ వాళ్ళే ఇన్సూరెన్స్ కంపెనీకి అప్రోచ్ అయ్యి వాళ్ళు ఇన్సూరెన్స్ సరైందా కాదా తెలుసుకొని తాము పే చేసిన ప్రీమియం కరెక్ట్ గా నా వాహనానికి చెల్లుతుందా లేదా చూసుకొని మీరు ఇన్సూరెన్స్ కరెక్ట్ చెక్ చేసుకొని దాన్ని కలిగి ఉండాలి. కనుక అందరికీ మరొకసారి విన్నవిస్తూ నేను ధన్యవాదాలు. Thank you.